Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుంటారని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. నేనైతే ఎంతో హ్యాపీయెస్ట్ మూమెంట్ని మీతో అయితే షేర్ చేసుకోవటానికి అయితే ఈ వీడియో తీస్తున్నానండి. ఇది ఏంటంటే ప్రతిభ అవార్డ్ ఫంక్షన్ అండి. మా బాబుకైతే ప్రతిభ అవార్డు అయితే వచ్చిందండి. దాన్ని ఇప్పుడు కొత్త పేరైతే పెట్టారనమాట. దానికి షైనింగ్ స్టార్స్ అవార్డు అనే పేరుతోటైతే ఇప్పుడు ప్రతిభ అవార్డుని అయితే ఇస్తున్నారండి. దానికి సంబంధించిన ప్రోగ్రాంకి వెళ్ళడానికి చీకటితో అయితే లేచేసి పూజ అయితే చేసుకోవాలి కదండి. మనం ఎక్కడికి వెళ్తున్నా ఏం వెళ్తున్నా ముందైతే పూజ తప్పనిసరి కదండి. పూజ అయితే చేసేసుకొని ఇంకా నేను మా పిల్లలిద్దరూ కూడా, అంటే బాబుని హాస్టల్లో జాయిన్ చేశాను కదండి, తీసుకొచ్చానమాట. సండే కదా అని అనుకోకుండా ఇంక ఇలా ఫోన్ చేసేటప్పటికి ఇంకా బాబుని అయితే ఆపేశాను కాలేజీ తీసుకెళ్లకుండా. ఇంక ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్తున్నాం అనమాట అండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్ గ్రౌండ్లో అయితే ఇక్కడ మల్బర్ చెట్టు ఉందండి. మా బాబు అయితే చూసి, అమ్మ చూడదుగమ్మ మల్బర్ కాయ ఉందని చెప్పని కాయ అయితే కోసుకున్నాడు. ముందుగా అక్కడికి వెళ్ళటానికి ఒక అప్లికేషన్ కావాలన్నమాట అండి. ఆ అప్లికేషన్ ఫామ్ అయితే ఇక్కడ లోపల ఫిలప్ చేస్తున్నారు. ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరామండి. కొంతమంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఏమంటే ఇట్లా ఏ వెహికల్ ఉందన్నమాట, స్కూల్ వ్యాన్ వెహికల్ ఉంటుంది కదండి, వ్యాన్లో అయితే ఎక్కేసాము. రేవంత్ మాత్రం ప్రిన్సిపల్ కార్లో అయితే వస్తున్నాడు అనమాట. అంతా ఇక్కడైతే గర్ల్స్ ఉన్నారు కదండి, ఇబ్బందిగా ఉంటారని చెప్పని రేవంత్ని వాళ్ళ సార్ అయితే నేను కార్లో ఎక్కించుకుంటాలేమ్మా మీరు వెళ్ళండి అని చెప్పని అన్నారు. ఇంకా మేమందరం కలిసి అయితే ఇలా వ్యాన్లో, స్కూల్ వ్యాన్లో అయితే వెళ్తున్నామండి. ఇంకైతే బాపట్ల అయితే వచ్చేసింది. మా పుట్టినూరు అంటే మా అమ్మవారి ఊరు బాపట్లేనండి. అక్కడ మా బాబు ఫస్ట్ అవార్డు తీసుకోవడం అనేది నాలో చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట. ఇదిగోండి వచ్చేసాము, ఇక్కడే జరుగుతుందనమాట ఫంక్షను. ఈ పెద్ద కన్వెన్షన్ హాల్ అనమాట అండి. ఎంత చాలా స్పేసియస్గా చాలా బాగా ఉంది. అక్కడైతే మొత్తం కూడా ఒక ఆర్డర్ ప్రకారంగా చేశారు, చాలా బాగా అనిపించింది అనమాట. ముందుగా ఇక్కడ ఈ స్టూడెంట్స్ దిగిన స్టూడెంట్స్ అందరూ కూడా అక్కడ క్లియర్గా బోర్డ్స్ రాసి పెట్టేసి ఉంచారనమాట. ఆ బోర్డుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అప్లికేషన్ ఇచ్చేసి అక్కడ నుంచి నెంబర్ తీసుకోవాలన్నమాట అండి. ఇదండి చుట్టూతా సరౌండ్ చూడండి ఎంత స్పేసియస్గా ఉందో. ఈ స్కూల్ వ్యాన్ అయితే అండి మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఇక్కడ వెయిట్ చేయలేదనమాట. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మేమైతే కార్లో వెళ్ళాం, ఇంకో కార్ అయితే బుక్ చేశారనమాట. ఇదిగోండి ఇంకందరం ఇక్కడైతే దిగేసాము. ఇంక ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్తున్నాం. మీరు కూడా చూడండి అసలు ఎంత బాగుందో, చాలా స్పేషియస్గా చాలా బాగా ఉందనమాట. ఇది కొత్తగా కట్టారంట అండి ఈ కన్వెన్షన్ హాలు.
ఇక్కడ ఇది మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్దేనంటండి. ఆ అన్నయ్యకి తెలుసు అనమాట, ఇక్కడ కన్వెన్షన్ హాల్ కట్టిన వాళ్ళైతేను. ఇదిగోండి ఇక్కడ ఎక్కడికక్కడ డిపార్ట్మెంట్లుగా డివైడ్ చేసి పెట్టేశారు. కొన్ని విలేజెస్ పేర్లు అక్కడ రాసి పెట్టేసి అక్కడ ఉంచారనమాట. వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి వాళ్ళు అప్లికేషన్ ఇచ్చేసి నెంబరింగ్ అనేది ఉంటుంది, ఆ నెంబరింగ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ మా ఊరు నుంచి వచ్చిన పిల్లలందరూ కూడా ఇక్కడ ఇచ్చేసి, మా స్కూల్ నుంచే కాకుండా హై స్కూల్ నుంచి కూడా ఇద్దరు ఆడపిల్లలు అయితే వచ్చారండి. వాళ్ళందరూ కూడా ఇక్కడ అప్లికేషన్స్ అవి ఇచ్చేసి అక్కడ వాళ్ళు ఇచ్చిన నెంబరింగ్ సీట్ అయితే తీసుకోవాలన్నమాట. అంటే వాళ్ళ ఇచ్చిన నెంబరు అదే ప్లేస్లో కూర్చోవాలి. కుర్చీ చైర్స్ అయితే అరేంజ్ చేసేసారండి లోపల. ఇదిగోండి ఇక్కడ అందరు ఎవరెవరికైతే అవార్డు వచ్చిందో వాళ్ళందరినీ ఇలా స్టార్ పెట్టి, షైనింగ్ స్టార్స్ అన్నారు కదండి, అందుకని ఆ అవార్డు ఆ పేరుకు తగ్గట్లుగా ఇట్లా స్టార్స్లో వాళ్ళ ఫేస్లు అయితే పెట్టేసి ఇలా పెట్టేశారు. బ్యానర్, పెద్ద బ్యానర్ అయితే పెట్టేశారు. ఇంక ఇక్కడ అందరిని పిల్లలందరినీ నుంచోబెట్టయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, మెమరీగా ఉంటుంది కదండి. పిల్లలు వాళ్ళ ఫొటోస్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళ దగ్గర అయితే నుంచొని అయితే ఫొటోస్ అయితే దిగేశారు. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. నేనైతే స్టడీలో చాలా పూర్ అనే చెప్పాలి. మా పిల్లలు అయితే అలా కాదు, ఇద్దరు చాలా బాగా చదువుతారు. నేనైతే ఈ విషయంలో చాలా సంతోషిస్తానండి. ఇక్కడ ఉన్నాయి కదండి ఈ వి షేప్, అది కూడా విక్టరీ అని వచ్చేలాగా పిల్లలు కూర్చోవడానికి, స్టూడెంట్స్ మాత్రమే కూర్చోవడానికి వీలుగా ఒక క్రాస్గా వి షేప్లో టూ సైడ్స్ కూడా ఇలా చైర్స్ అరేంజ్ చేసేసి అక్కడ నెంబరింగు అలాగే పేరు ఊరు అన్నీ కూడా ఆ చైర్ మీద అయితే పెట్టేశారు. ఖచ్చితంగా ఆ పేరు పిల్లలు వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చోవాలన్నమాట. వెనక పక్క ఏమంటే ఇలా పేరెంట్స్కి ఇలా సీట్స్ అయితే అరేంజ్ చేసేసారు. పేరెంట్స్కి స్టూడెంట్స్కి సంబంధం లేదనమాట అండి. వెనక పక్కంతా కూడా పేరెంట్స్కి ఇచ్చారు. ఫ్రంట్ వి షేప్లో అటు ఇటు లెఫ్ట్ సైడు రైట్ సైడు స్టూడెంట్స్కి అయితే చైర్స్ వేసి, ఇదిగోండి పేర్స్ అక్కడ నెంబరింగు పేరు ఊరు అంతా కూడా రాసేస్తున్నాయి అన్నమాట ఆ చైర్స్ మీద. ఆ పేరుకి ఆ ఊరుకు సంబంధించిన వాళ్ళు వెళ్ళిపోయి ఆ చైర్లో కూర్చోవాలి. వెళ్ళేటప్పుడు కూడా అలాగే ఆ నెంబరింగ్ ప్రకారమే వెళ్ళాలని అయితే చెప్పారనమాట అండి. వాళ్ళు రెండు రకాలుగాను చెప్పారు. ఇక్కడైతే ఏం జరుగుతుందంటే ఎవరైనా స్పీచ్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు స్పీచ్ ఇవ్వచ్చు అని చెప్పని అక్కడైతే మేడం అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి స్పీచ్ ఇవ్వండి, స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఎవరైనా సరే డేర్గా చెప్పగలము అనుకున్న వాళ్ళు ఇవ్వమని అన్నప్పుడు కొంతమంది అయితే పిల్లలు వెళ్ళి ఇచ్చారండి. అంటే ఎక్కువ మందికి ఇవ్వలేదన్నమాట ఆఫరు, 5 to 7 మెంబర్స్కి అయితే ఆఫర్ ఇచ్చారు. ఇంక ఇదిగోండి మా అన్నయ్య కూడా వచ్చేసాడనమాట.
ఇదిగోండి నా మేనకోడలు వచ్చేసింది. ఇంకా ఏదైనా కానీ ఫస్ట్ మనం షేర్ చేసుకునేది మన పేరెంట్స్కే కదండి. పేరెంట్స్ తర్వాత పేరెంట్ ఎవరంటే అన్నయ్యే కదండి. ఇంకా అన్నయ్యకైతే షేర్ చేసుకున్నాను అనమాట నా హ్యాపీఫుల్ మూమెంట్ని. అన్నయ్య అయితే వచ్చేసారు. ఇంకో చూడండి, మా బాబు అయితే మొత్తం మీ అందరికీ చూపించడం కోసం వెళ్ళి నీట్గా ఓపికగా మొత్తం అయితే తీసుకొచ్చాడనమాట. వీళ్ళంతా పేరెంట్స్. అక్కడ చూడండి, ఇటు పక్క అటుపక్క అయితే స్టూడెంట్స్. ఇలా నీట్గా సీటింగ్ అయితే చేసి పెట్టేశారు కదండి. అక్కడైతే మెంబర్స్ అయితే తీసుకుంటున్నారు అనమాట. మేడము వచ్చి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పండి అన్నప్పుడు అక్కడైతే గ్రూపింగ్ జరుగుతుంది. స్పీచ్ ఇవ్వాల్సిన పిల్లలందరూ కూడా ఒక గ్రూప్గా కన్వర్ట్ అయ్యి మేడంతో అయితే మాట్లాడుతున్నారు అనమాట. ఈ లోపలైతే సార్ గారు అయితే వచ్చేసారు, కలెక్టర్ గారు అయితే వచ్చేసారు, బాపట్ల జిల్లా కలెక్టర్ గారు అయితే వచ్చేసారు, మురళీ సారు. ఇంకా అలాగే ఎమ్మెల్యే వాళ్ళ సార్లు కూడా వస్తారనమాట. మధ్యలో మీటింగ్ మధ్యలో వచ్చారనమాట, సార్లు కూడా వచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే సార్ అయితే వచ్చేసి స్టేజ్ని అయితే అలంకరించేసి కూర్చున్నారనమాట. మన తెలుగు తల్లి గురించి ప్రార్థనా గీతం అయితే పాడారు. చాలా తర్వాత నేనైతే ఈ ప్రార్థనా గీతాన్ని విన్నాను. చిన్నప్పుడు మాకు స్కూల్లో కంపల్సరీ ఇదైతే పాడించేవాళ్ళు.
మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపులో.
పిల్లలైతే కొంతమంది స్పీచ్ ఇచ్చారండి. వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నారనమాట. వాళ్ళు ఎలా ఈ గోల్ రీచ్ అయ్యారు ఏంటి అనేది వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా కూడా చెప్పారు. మీరు కూడా కొన్ని వినండి.
Morning to all. ఈరోజు ఇంతమంది ముందు నేను మాట్లాడాలంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఫస్ట్, ఈరోజు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ మా అందరినీ ప్రోత్సహించడానికి మా
And distinguished guests and parents and my dear friends. Good morning all of you. And I'm Sahitya of Narayana School from Kothapeta Chirala Vetapalem Mandal, and I've achieved 598 out of 600. I'm so grateful for my parents. And yeah, first of all, I would like to congratulate everyone here, all the parents and my friends here. Congratulations all of you. I know you're very happy.
అంటే మీరందరూ తెలియపరుచుకుంటున్నట్టే ఇక్కడ. తదుపరి.
ఇంక ఇక్కడైతే ఎమ్మెల్యే సార్ అయితే వచ్చారనమాట. ఇంకా అందుకని మధ్యలో మీటింగ్ ఆపైతే వాళ్ళనైతే ఆహ్వానిస్తున్నారు. ఇంక ఇక్కడైతే స్నాక్స్ అయితే ఇస్తున్నారండి స్టూడెంట్స్కి, అలాగే పేరెంట్స్కి కూడా స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. స్నాక్స్ వచ్చేటప్పటికి 2 బిస్కెట్స్ ఒక కేక్ అయితే ఇచ్చారండి.
ప్రజెంట్ గవర్నమెంట్ స్కూల్లో అద్భుతంగా ఉన్నాయండి. ఇప్పుడైతే మంచి రిజల్ట్ కూడా వస్తుంది గవర్నమెంట్ స్కూల్లో. ఇంకా ఒక విషయం ఏంటంటే, ఇటువంటి షైనింగ్ స్టార్స్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకన్నా కూడా మా శంకరపాడు విలేజ్ టీచర్స్ చాలా చాలా సహాయపడ్డారండి. వాళ్ళకైతే వాళ్ళు కూడా రుణపడి ఉంటాను నేను.
My name is B. Yashwant. I completed my 10th class from Sankarapadu. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నేను శ్రీ చైతన్య నుంచి చదివాను, సెయింట్ జేవియర్ నుంచి చదివాను, లేకపోతే ఎక్కడి నుంచి చదివాను చెప్తున్నాను. కానీ గవర్నమెంట్ స్కూల్ ఎక్కడికి తీసుకోరు, దేనికి తీసుకోరు. నేను చెప్తున్నాను, ఫ్యూచర్లో ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ కాంపిటీషన్. Thank you.
కానీ మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఇవాళ ప్రభుత్వాలు చాలా ముందుకు వచ్చినాయి.
ఈ స్పెషల్ 200 అంటే ప్రత్యేకమైన 200 మంది, 164 మంది 10th class పిల్లలు ఉన్నారు, విద్యార్థిని విద్యార్థులు, 36 మంది ఇంటర్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీరు ప్రతి మండలంలో కూడా.
ఇంకెక్కడైతే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. గ్రామాల వారుగా పిల్లల్ని అయితే ఒకేసారి స్టేజ్ మీదకైతే పిలుస్తున్నారు. ఒక్కొక్కరుగా అంటే లేట్ అవుతుంది కదా, అందుకని గ్రామాల వారీగా ఒక్కొక్క విలేజ్ వాళ్ళందరినీ కూడా వరుసగా పిలుస్తున్నారనమాట. ఇదిగోండి ఇక్కడైతే మా పిల్లలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట, మా ఊరి పేరు ఎప్పుడు పిలుస్తారా అని చెప్పండి. ఇక్కడ వరుసగా ఈ చైర్లో కూర్చున్నారు కదండి, వీళ్ళందరూ కూడా మా ఊరి, మా స్కూలు, అలాగే హై స్కూల్ పిల్లలు ఇద్దరు ఉన్నారనమాట అండి. వీళ్ళందరూ కూడా రేవంత్ స్కూల్తో క్లాస్మేట్స్ అనమాట అండి. ఈ ఆడపిల్లలు అందరూ ఆడపిల్లలకే వచ్చిందండి. ఇదిగోండి మా ఊరిని అయితే పిలుస్తున్నారు.
రేవంత్, హరిత, జాహ్నవి, సాహితి, మేఘన.
పేర్లైతే వరుసగా పిలిచారు కదండి. ఆ పేర్లు వాళ్ళందరూ కూడా లేచైతే వెళ్ళారు. వీళ్ళంతా కూడా ఒకే ఊరు వాళ్ళు అనమాట. కలెక్టర్ గారు అయితే కొంతమందికి మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేసి ఇంకా ఇలా అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా అందరూ కూడా వెళ్ళి సార్తో అయితే ఫొటోస్ తీసుకోవటం, కరచలనం చేయటం ఇంకా అంతా చేసుకుంటూ ఉన్నారు. ఒక సుపీరియర్ అనేటప్పటికి ఎవరైనా కనెక్ట్ అవ్వాలనే చూస్తారు కదండి. ఇంకా అలాగే అందులో కలెక్టర్ గారు అనేటప్పటికి ఇంకా కొంచెం ఇది ఉంటుంది కదండి. ఇక్కడైతే పైన అందరికీ కూడా ఎమ్మెల్యే సార్ వాళ్ళందరూ కూడా అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చేసిందండి. మా ఊరి పిల్లలకైతే స్టార్ట్ అయిపోయిందనమాట ప్రైజ్ డిస్ట్రిబ్యూషను. గోల్డ్ మెడలు, అలాగే వాళ్ళ ఫోటోతో కూడిన సర్టిఫికేటు, ప్రైజ్ మనీ ఒక్కొక్కరికి 20,000 రూపీస్ అయితే చెక్ ఇచ్చారనమాట అండి. ఇది చాలా అంటే చాలా హ్యాపీఫుల్ మూమెంట్ అండి. ఇది కేవలం మా పిల్లల యొక్క గొప్పతనం అయితే నేను అనుకోవట్లేదు. అక్కడ స్కూల్లో టీచర్లు అందరూ ఇచ్చిన సపోర్ట్ మూలానే మా బాబుకి, అలాగే అక్కడున్న పిల్లలందరికీ కూడా ఇంత గొప్ప పురస్కారం అయితే లభించిందండి. మా బాబు అయితే ఇదే స్కూల్లో 2వ తరగతి నుంచి 10th class వరకు పూర్తి చేశారండి. ప్రతి ఒక్క సార్కి, టీచర్కి నా హృదయపూర్వక నమస్కారాలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఆ టీచర్లు నేర్పించిన విద్యతోనే మా బాబు అయితే ఇంత గొప్ప స్థానానికి ఎదిగాడని మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నానండి. ఇక్కడ మా ఊరి పిల్లలందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉందన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మా బాబు చదివే స్కూల్కి 6 కూడా సెలెక్ట్ అయ్యారనమాట. 6గురిలో 5గురు ఆడపిల్లలు, ఒక్కడు మా బాబు అనమాట అండి, మగపిల్లవాడు.
ఇలా మా హ్యాపీఫుల్ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవటం కోసం అయితే ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఈ పిల్లలు కూడా మా స్కూల్ పిల్లలు, అలాగే మా ఊరి పిల్లలు అనమాట అండి. ఇంకా ఇద్దరు పిల్లలకి హై స్కూల్ పిల్లలకు కూడా వచ్చింది, గవర్నమెంట్ హై స్కూల్ పిల్లలకి. గవర్నమెంట్ హై స్కూల్ అని తీసేయడానికి లేదు అన్నట్లు ఇందాక ఆ బాబు స్పీచ్ ఇచ్చారు చూశారు కదండి. అలాగే మా ఊర్లో కూడా ఇద్దరు పిల్లలకి ఈ అవార్డు అయితే పొందారు. చాలా సంతోషం అనిపించింది. ఇదిగోండి ఇక్కడ వరుసగా సర్టిఫికేట్స్ పట్టుకున్నారు కదండి. వీళ్ళందరూ బాబు స్కూల్తో చదివే వాళ్ళండి. అలాగే హై స్కూల్లో చదివే పిల్లలు ఇద్దరు కూడా ఉన్నారనమాట. కొంతమంది ఒక ఇద్దరు పిల్లలు మాత్రం వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చేసి వచ్చారనమాట అండి సర్టిఫికేట్ అవి. అంటే చెక్ ఉంది కదండి, కొంచెం భయం అనిపించింది కదా. ఈ లాస్ట్ ఉన్న ఇద్దరు పిల్లలు అయితే వాళ్ళ పేరెంట్స్కి చెక్ ఇచ్చేసి వచ్చేసారు. ఇంక ఇక్కడ బయటకు వచ్చేసినాక సార్లు, స్టూడెంట్స్ అందరూ కూడా కలిసి కొంచెం వీడియోస్, ఫొటోస్ అవి అయితే తీసుకున్నాం కదండి. ఇదైతే మెమరబుల్ మూమెంట్ కదండి. ప్రతి ఒక్క స్టూడెంట్ లైఫ్లో ఇలాంటిది ఒక అచీవ్మెంట్ అనేది చాలా గ్రేట్ఫుల్, హ్యాపీఫుల్ మూమెంట్ కదండి. అలాగే పేరెంట్స్ అందరం కలిసి కొన్ని పిక్స్ అయితే దిగేసాము. ఒక్కొక్కరు ఇండివిజువల్గా అలాగే గ్రూప్స్గా అందరం కలిసి ఇలా అయితే మెమరబుల్గా ఉండిపోయేలాగా కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే దిగామండి.
మనం
సాధించలేనిది మన పిల్లలు సాధిస్తే ఆ ఆనందమే వేరు కదండి. అదే ఆనందం అయితే నేను పొందుతున్నానండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంక ఇక్కడ ప్రిన్సిపల్ సారు అలాగే బాబు కలిసి ఒక చిన్న స్నాప్ అయితే దిగారనమాట. ఇక్కడైతే మ్యాథ్స్ సార్ అండి, చాలా సపోర్ట్ చేశారు సారు. ఇంకా అందరూ కూడా ఇండివిజువల్గా ఎవరికి ఎవరు అట్లాగైతే ఫొటోస్ అయితే దిగేసారు. ఇదైతే లంచ్ అండి. లంచ్ కూడా పైన అరేంజ్ చేశారనమాట. ఇంక ఇక్కడ ఇదిగోండి స్టార్స్ ఫోటో ఉంది కదండి, ఆ ఫోటో అయితే ఒకటైతే ఇలా పిక్ తీసి పెట్టుకున్నాను. అంతా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళి ఇలా కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఆ హడావుడిలో అంతా నీట్గా ఫొటోస్ అవి తీసుకోలేదు కాబట్టి ఒకసారి స్టూడెంట్స్ అందరూ కలిసి సారు అలాగే ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడైతే నా మేనకోడలు, నా చిన్న బాబు ఇద్దరు కలిసి అక్కడ ఒక ఫోటో దిగారు. ఇక్కడ చూడండి సార్, ప్రిన్సిపల్ సార్ అనమాట. స్టూడెంట్స్ ఇక్కడ ఈ ఐదుగురు ఈ స్కూలులో చదివిన ఆడపిల్లలు అండి. అక్కడ మా బాబు, ఐదుగురు ఆడపిల్లలు, ఒక్క మా బాబు అనమాట. ఇంక ఇక్కడైతే నేను కూడా మా బాబుతో కలిపి ఒక ఫోటో అయితే దిగేసి ఇంకా వ్యాన్ అయితే పంపించేశారు కదండి. మళ్ళీ కార్ అయితే పిలిపించారనమాట. ఇంకా అందరం కలిసి రెండు కార్లలో వెళ్ళిపోయాము. ముందు కారులో బాబు, సార్లు వాళ్ళందరూ వెళ్ళారనమాట. ఇంకా వెనకాల కార్లో అయితే మేము ఎక్కాము. ఇదిగోండి
బాబుకిచ్చిన ప్రైజ్ మనీ చెక్ అండి, 20,000 రూపీస్. అలాగే గోల్డ్ మెడలు, ఫోటోతోటి సర్టిఫికేట్ అయితే ఇచ్చారండి. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా బాబుకి ఇస్తారని ఆశిస్తున్నానండి. Thank you.